Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ అయిన ఆకుకూర పప్పుని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. తెల్ల గల్జేరు ఆకుకూర. ఈ ఆకు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఆకులో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటుంది. దీనిలో విటమిన్ సి, డి, కాల్షియం ఉంటుంది. కిడ్నీ సమస్యలకి, కంటి చూపుకి, కఫం, లివర్ ప్రాబ్లమ్స్కి, కామెర్లకి, ఇలా రక్తశుద్ధికి, ఇలా ఎన్నో రకాల జబ్బులకు ఔషధంగా ఈ ఆకు ఉపయోగపడుతుంది. ఈ తెల్ల గల్జేరు ఆకును పునర్నవ అని కూడా అంటారు ఆయుర్వేదంలో. ఈ పప్పుని వారంలో 2 సార్లు అయినా తీసుకోవడం చాలా మంచిది హెల్త్కి. ఇక్కడ ఈ తెల్ల గల్జేరు ఆకుని తీసుకొని కాడలు లేకుండా ఆకుని మాత్రం తుంచుకొని కడుక్కోవాలి వాటర్లో బాగా. తర్వాత కుక్కర్లోనికి ఒక కప్పు పప్పుని కూడా వేసుకొని బాగా కడిగిన తర్వాత ఇందులోనికి 2 గ్లాసుల వాటరు, తగినంత పసుపు, కారం, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనికి ఒక ఉల్లిపాయని కూడా వేసుకోవాలి, జీలకర్ర, అదేవిధంగా కడిగి ఉంచుకున్న తెల్లగల్జేరు ఆకుని, కొద్దిగా చింతపండుని, కొద్దిగా ఆయిల్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 5 విజిల్స్ పెట్టాను కుక్కర్లో. పప్పు కూడా బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులోనికి తగినంత సాల్ట్ వేసుకొని పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టుగా పప్పు గుత్తితో పప్పుని మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్లోనికి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఒక 4-5 వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే ఇందులోనికి ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకొని బాగా ఈ తాలింపు అంతా కూడా వేగిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకున్న ఈ పప్పులోనికి వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా, టేస్టీగా, హెల్దీ అయిన ఆకుకూర పప్పు ఇది. ఈ ఆకుకూర పప్పుని ఇంకెవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది. వారంలో 2 సార్లు తీసుకోవడం చాలా మంచిది. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.